నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నాగేంద్ర అండి, అడ్వకేట్, ఆదోని, కర్నూలు డిస్ట్రిక్ట్.
ఎక్కడ సార్? అదో ఓకే సార్. అంటే ఈరోజు మొన్న కూడా చూసారు, జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు ప్రాంతానికే వచ్చారు. వచ్చి ప్రజలకి ఇంకా హామీ ఇస్తున్నారు, న్యాయ రాజధాని తీసుకొస్తాను ఇక్కడ అని చెప్పేసి, హైకోర్టు ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి హామీ ఇస్తూ ఉన్నారు కదా. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది అబద్ధం అండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి హైకోర్టు రావాలి అంటే, తర్వాత ఇక్కడ కోర్టు అంటే హైకోర్టు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వాలి, సుప్రీంకోర్టు వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. ఆల్రెడీ అమరావతి డిక్లేర్ చేసినప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ అమరావతిలోనే ఉంటుంది, కర్నూలుకి బెంచ్ మాత్రమే ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు హయాంలోనే శాంక్షన్ అయిపోయింది అది. విశాఖపట్నంకును కర్నూలుకును బెంచ్. ఈయన ఓట్ల కోసమని కావాలని న్యాయ రాజధాని అని చెప్పేసి పుట్టి శిలాఫలకం చేసి పోయాడు. మొన్న న్యాయ రాజధానిలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి జగన్నాథ గట్టు దగ్గర అక్కడ ఏమీ లేదు, శిలాఫలకం తప్ప ఇంతవరకు ఒక రాయి కానీ రప్ప కానీ వేసింది లేదనమాట. అంటే కేంద్ర ప్రభుత్వము తరఫున పర్మిషన్ వచ్చిందా అని అంటే అది లేదు, సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చిందంటే అది లేదు. ఆల్రెడీ అమరావతిలోనే హైకోర్టు అనేది ఏర్పాటు చేయబడింది. మార్చడానికి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అధికారము లేదు, ఏమీ లేదు. ప్రజల్ని మోసం చేస్తూ ప్రజల్ని నమ్మించి ఓట్లు తీసుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సరే, అంటే ఇక్కడ ప్రభుత్వం అంటే సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలి. ఇక్కడ సంక్షేమం మా లక్ష్యం అదేమంటూ ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. సంక్షేమం వల్ల రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందారని చెప్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
సంక్షేమం అంటే సంక్షేమం ఉండాలి. సంక్షేమం తీసుకొచ్చిన వాళ్ళలో మన దేశంలో మొట్టమొదటిగా ఎన్టీ రామారావు రెండు రూపాయలు కిలో బియ్యం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీ అధికారంలో ఉండని ఉండని అభివృద్ధి అనేది జరుగుతూ సంక్షేమం తీసుకురావాలి. ఒట్టి మనం కట్టే పన్నులు అప్పులు తీసుకొచ్చి బటన్ ఎవరైనా నొక్కుతారు, దానికి సీఎంఏ అవసరం లేదు బటన్ నొక్కడం, నీ దగ్గర డబ్బులు వేయడానికి.
అదే
రాష్ట్రం ఎలాంటి పరిస్థితి వచ్చేసిందంటే ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోకపోతే బయటకు పంపించే పరిస్థితి వచ్చింది. స్కూళ్ళలో కోట్ల రూపాయల అప్పులు ఉన్నారు, కాంట్రాక్టర్లకు అప్పులు పడినారు. ప్రతి చోట ఇప్పటికీ రెండు లక్షల దాకా ఇవ్వాలనేసి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ మొన్న నొక్కినాడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అని చెప్పేసి మహిళలకి ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా పడలేదండి. ఇంకా ఆయనే చెప్తున్నాడు వారం తర్వాత పడతాయి, బటన్ నొక్కిన వారం తర్వాత మీకు డబ్బులు పడతాయి, మీరు చూసుకోవద్దండి అని చెప్పి. అంటే ప్రతి మంగళవారము మా నియోజ కర్నూలులో ఉండేటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఆయనకి మంగళవారం డ్యూటీ వేశారు. న్యూఢిల్లీకి పోవడం, మంగళవారం కూర్చోవడం, అప్పులు తీసుకొచ్చి జీతాలు ఇవ్వడం, లేదంటే బటన్లు నొక్కడం.
అంటే ఇప్పుడు వేల కోట్లు లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నామని చెప్తున్నారు కదండి. మరి ఒక పక్కన గతంలో ఉన్న బడ్జెట్ ఈ రోజు కూడా అదే బడ్జెట్ ఉంది. ప్రజలకు నేను పంచగలుగుతాను, గతంలో ఎందుకు పంచలేకపోయారు అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును సార్, మీరు చెప్పింది నిజమే. ఒక రూపాయి మనం ఏమంటాము, చదువుకున్న వాళ్ళము ఈరోజు దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాల్సిన లేదా దిక్సూచి లాంటివి చెప్పాల్సింది ఏమంటే, ఒక రూపాయి ఎలా వస్తుంది, ఒక రూపాయి ఎలా పోతుంది? ఇది బడ్జెట్, సింపుల్ లా లాజిక్.
హ్మ్. అదే.
నాకు రూపాయి ఎలా వస్తుంది? నేను ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, లేదా రైతుగా పండిస్తేనే వస్తుంది, వ్యాపారం చేస్తే వస్తుంది, ఏదో ఒక కార్యక్రమం చేస్తే వస్తుంది. రూపాయి ఎలా పోతుంది? పది పైసలు అన్నానికి పోతుంది, పది పైసలు మా పిల్లలకి ఖర్చు పెట్టుకోవడానికి స్కూల్ ఫీజుకి పోతుంది, ఇంకొక పది పైసలు అంటే రాక పోక చెప్పడానికి లేదు ఇక్కడ బడ్జెట్లో, రాకనే లేదు అసలు. మన పన్నులు తప్ప పలానా దాని నుంచి వచ్చింది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు.
అదే.
కంపెనీలు వెళ్ళిపోయినాయి, ఫ్యాక్టరీస్ లేవు, నిరుద్యోగ యువత పెరిగిపోయింది. మొన్న జరిగిన ఏపీపీఎస్సీలో కూడా గోల్మాల్ అని చెప్పేసి దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి హైకోర్టు రద్దు చేయబడింది, ఏపీపీఎస్సీ సెలక్షన్ని రద్దు చేయబడింది.
అదే. హ్మ్.
మరి వా నూట అరవై ఎనిమిది క్యాండిడేట్లు వాళ్ళందరూ వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ పరిస్థితి ఏంది తెలిసి కూడా హైకోర్టులో కేసు ఉంది అని తెలిసి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
హ్మ్. అదే.
అందులో మా కర్నూలు జిల్లాలో మా ఆదోనిలో ఒక అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు డిఎస్పీగా.
హ్మ్.
ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంది అంటే ఏది జరిగినా కూడా ఈ ఇక్కడ ఫలానాది పాలన అనేది సరిగ్గా ఉందా లేదా అనేది మనం ఆలోచించాలి.
అదే. హ్మ్.
పాలన ఎలా ఉండాలి?
హ్మ్.
సీఎం దగ్గర నుంచి కింద అటెండర్ వరకు కూడా రాజ్యాంగబద్ధంగా పాలన ఉండాలి. సుప్రీంకోర్టు అయినా, హైకోర్టు అయినా, అడ్వకేట్ అయినా, ఎవరైనా కూడా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా కూడా ఏం చెప్పేది?
అదే.
పాలన రాజ్యాంగ పరంగా ఉండాలి. అది భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగ పాలన అంటాం. సొంత పాలన పెట్టుకోవచ్చు, సొంత రాజ్యాంగం పెట్టుకోవచ్చు, దాన్ని చెల్లదు.
అదే. సరే అంటే ఇప్పటికి కోర్టు ధిక్కరణలు కూడా చూసాం మనం ఎన్నో సార్లు కూడా.
అది
అయినా సరే అవే అమలు చేస్తూ వస్తున్నారు కదా! ఎలా అనుకోవచ్చు అంటారు ఏంటి?
ఒకటే ఒకటి ఆయన ధైర్యం ఏంటంటే, నేను డబ్బులు వేస్తున్నాను, నాకు ఓట్లు వేస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
డబ్బులు వేయడం వల్ల ఓట్లు పడతాయి అనేటువంటి ఒక గుడ్డి నమ్మకంతో పోతా ఉన్నాడు అంతే తప్ప అభివృద్ధి అనేది కానీ, సంక్షేమాన్ని కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు.
అదే. అదే.
మీకు డబ్బులు వేస్తున్నా కదా, ప్రతి ఇంటికి డబ్బులు వేసిన సోమవారులుగా తయారు చేసేటువంటి సామ్రాజ్యం తీసుకొచ్చిన.
హ్మ్. హ్మ్.
ఇంటికి డబ్బులు వేస్తున్నాడు అంటే ఎందుకు వేస్తున్నాడు? ఏదైనా పని చేస్తే వేయాలా.
హ్మ్.
చాలామంది మా జిల్లాలో పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు దాదాపు వందల మంది వలసలు వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్రాంతి పండుగ అవుతూనే వలసలు వెళ్ళారు. మామూలుగా అయితే దసరా అయిన తర్వాతనో లేకపోతే గిన్న దీ ఉగాది అయిన తర్వాతనే వెళ్తారు. ఈ ఈసారి మాత్రం ఈ ప్రతిసారి ఈయన రాజ్యంలో వలసలు.
హ్మ్. అదే.
మీకు తెలుసు, ప్రెస్ వాళ్ళకి బాగా ముఖ్యంగా ఫోటోలు కొట్టి వేస్తూ ఉన్నారు అన్నిట్లలో.
అదే. సరే అంటే చివరిగా ఈరోజు పొత్తులతో ఏకమై పెత్తందారులందరూ ఏకమయ్యి పేదవాడి భవిష్యత్తు నాశనం చేయడానికి వస్తున్నారు ఈరోజు. ఇలాంటి యుద్ధాలు మనకు అవసరమా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అదే ఆయన చెప్పింది కరెక్టే. ఎవరు పేదవాడు అనేది డిక్లేర్ చేయాలి.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ పేదవాడు అంటే ఏముంటుంది? గుడిసె ఉండాలా, ఒక టీవీ లేకుండా ఉండాలా, అలాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పేదవాడు అంటే ఏ పేదవాడు అనేది డిక్లేర్ చేయలేదు కదా.
హ్మ్.
అదే.
పెత్తందారు ఎవరో చెప్పాలా, పేదవాడు ఎవరో చెప్పాలా? పెత్తందారికి అది ఫలానా ఉంటాడని చెప్తే సరిపోతుంది కదా. ఇప్పుడు ఆయన పేదవాడని చెప్పడానికి లేదు. సాక్షి పేపర్ ఉండే, తర్వాత ప్యాలెస్లు ఉండే, ఆయనే గవర్నమెంట్లో ఉండే. ఇంకా పేదవాళ్ళ మీద యుద్ధం అంటే ఇంకా ఈరోజు బిల్లులు పదహైదు వందలు బిల్లు మాకు వచ్చింది మా ఇంటికి. ట్రూ అప్ ఛార్జెస్ పదహైదు వందలు అంటే మనం చెప్తూ ఉంటాం మామూలు సామెత, దా ఒరిజినల్ కంటే కుసరు ఎక్కువ అని చెప్పేసి. ఇప్పుడు ప్రజలందరూ కూడా దాని మీద ఏంది సార్ అది నా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు అడ్వకేట్ కదా. దాని మీద ట్రూ అప్ ఛార్జ్ బిల్లులో చూస్తే తెలుస్తుంది నూట యాభైకి నూట యాభై, అది కనపడదు ఎవరికి. అలాంటి కార్యక్రమాలు చేసి జనాల్ని ప తప్పుదోవ పట్టిస్తున్నారు. దీన్ని మనం ఎడ్యుకేట్ అయినటువంటి ప్రెస్ మీడియా కానీ, లేదా తగిన పత్రికలు కానీ, అడ్వకేట్లు కానీ, చదువుకున్న ప్రతి ఒక్కరూ దీన్ని ఎండగట్టి ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.